ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారు డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో పొరపాటున కూడా ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళకండి. వెళ్తే మాత్రం మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది. చాలా ఇబ్బంది పడాల్సి వలసిన పరిస్థితి అయితే వస్తుంది. మీరు ఎన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే ఈ రాశి వారు ఈ వీడియోను చివరి వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే పనులు ముఖ్యమని చెప్పి మనం అనుకుంటూ ఉంటాము, కానీ అన్నిటికంటే ముఖ్యమైనది మనిషి యొక్క ప్రాణాలు. కాబట్టి ప్రాణానికి మించింది ఈ భూమి మీద ఏమీ కూడా లేదు, రాదు కూడా. డబ్బు పెట్టి కొనుక్కొచ్చుకునేది కాదు, లేకపోతే తర్వాత ఇంకా ఇప్పుడు కాదులే తర్వాత నిర్ణయాలు మార్చుకుందాము అనుకుంటే జరిగేది కాదు. కాబట్టి మీకు ఇప్పుడు ఏంటంటే మన యొక్క గ్రహస్థితుల ప్రకారము ప్రమాదాలు అనేటివి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా చాలామంది కూడా ఏదో సరదాగా అలాగా వెళ్ళి చేసేసి చాలా ఇబ్బంది పడిపోతున్నారు తర్వాత. కాబట్టి ఈ రాశి వారు కూడా మీకు అలాంటి పరిస్థితి రాకూడదు అని ఈ వీడియో అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఈ మూడు ప్రదేశాలకు మాత్రం పొరపాటున కూడా వెళ్ళొద్దు. వెళ్తే మాత్రం మీరు ఎంత బాధపడినా కూడా ఏం ప్రయోజనం ఉండదు. మీతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఏం ముందులే అని చెప్పి అనుకోకుండా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే దాని వలన మరికొంతమంది ఈ రాశి వ్యక్తులకు అది కూడా చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఆ పరమేశ్వరుడే ఈ వీడియో మీ కంట పడేటట్టు చేస్తున్నాడండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. అలాంటిది ఏదో మీకు కారణం ఉండబట్టే ఆ పరమేశ్వరుడు ఈ వీడియో మీ కంట పడేలా చేస్తున్నాడు. కాబట్టి ఏముందిలే అని చెప్పి దయచేసి అనుకోకుండా చివరి వరకు వినండి. ఈ రాశి వారిని చాలా చూసినట్లయితే చాలా చాలా అదృష్టవంతులు, తెలివైనటువంటి వారు కూడా. అయితే కొన్ని విషయాల్లో కూడా పొరపాటు చేస్తుంటారు. అది ఎంత చూసే ముందు ఒక వీడియోనైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశి వారు మీరు ముఖ్యంగా ఈ మూడు ప్రదేశాల ప్రదేశాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా, అంటే ఏ అంత అత్యవసరమైన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేయకండి. ఒకవేళ మాకు తప్పదు మేము వెళ్ళాల్సి ఉందే అని చెప్పి అనుకొని భావిస్తే గనక మీరు గురువులను సంప్రదించి మీ యొక్క జాతకాన్ని చూపించుకొని ఆ జాతకానికి సంబంధించి ఏదైనా సరే పరిహారాలు, పూజలు ఏదైనా ఉంటే చేపించుకొని అత్యవసరం అనుకుంటే అలాంటి పరిస్థితుల్లో ఇలా పెద్దవాళ్ళ యొక్క సలహా మేరకు.
మేరకు మీరు ఆ ప్రయాణాలు చేస్తే మీకు ఇబ్బంది అయితే ఉండదు. అయితే ఆ మూడు ప్రదేశాలు ఏంటనేది ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఎందుకంటే చాలామంది కూడా ఇప్పుడు చాలా రకాలుగా విహారాలని వాటికని వీటికని సరదాగా ఫ్యామిలీస్ని తీసుకొని బయటకు వెళ్దాం అది ఇది అని చెప్పేసి చాలా తెలివిగా ఉన్నప్పటికీ కూడాను అంటే కాస్త పిల్లలు అన్నీ నేర్చుకుంటారు, నాలుగు చోట్ల తిరిగి రావాలి అది ఇది అని ఉద్దేశంతోనే పనుల్లో కూడా పక్కన పెట్టేసి మరి కొన్ని రకాలైనటువంటి ప్రయాణాలు చేసి చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. ముఖ్యంగా వాళ్ళు మనం ఎక్కడ ప్రయాణం చేసామన్నది కూడా మనకి వెళ్ళేటువంటి ఆ జాతక పరంగా ఆధారపడి ఉంటుంది. కొన్ని చోట్లకు వెళ్తే మనం చాలా క్షేమంగా ఉంటాము, కొన్ని చోట్లకు వెళ్తే మాత్రం చాలా రకాలైనటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దని చెప్పి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఈ రాశి వారు చాలా చాలా తెలివైనటువంటి వారండి. వీరు జీవితంలో ఏ విషయం గురించి అయినా సరే చాలా అంటే లోతుగా ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. ఒక చిన్న విషయమైనా సరే కుటుంబానికి సంబంధించింది కానివ్వండి, లేదంటే వారికి సంబంధించినది కానివ్వండి, వారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి కానివ్వండి, డబ్బుకు సంబంధించింది కావచ్చు, ఇట్లా ఏ విషయంలోనైనా సరే ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఒక నిర్ణయం అనేది తీసుకుంటారు. కానీ తొందరపాటు కానీ వీళ్ళకైతే ఏమాత్రం కూడా ఉండదు. అలాగే జీవితంలో కూడా చాలా వరకు ఎదురు దెబ్బలు తిని ఉన్నారు కాబట్టి వీరి నిర్ణయాలు కూడా ఎదుటి వారికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా జనంతో మనకు అనవసరం. అంటే ఒకరి గురించి మనం ఆలోచించేటువంటి రోజులు కాదు. మన జనానికి మంచి చేసినా కూడా ప్రతి ఒక్క దాంట్లో తప్పులు వెతుకుతూ ఉంటారు. మనకు జరిగినటువంటి మంచి పక్కన వాళ్ళకి జరగాలని ఎక్కడ రూల్ లేదు కాబట్టి ఎదుటి వారికి వీళ్ళు ఏంటంటే కొంతమందికి సలహాలు ఇచ్చి ఉండి ఉంటారు గతంలో. కానీ ఆ సలహాలను ఉపయోగించుకున్న వాళ్ళు ఏంటంటే ఇవాళ రోజున అంటే వీళ్ళ వల్ల జరిగినటువంటి మంచి అనేటువంటిది బయటికి చెప్పకుండా వీళ్ళ వల్ల జరిగే నష్టాలు మాత్రమే చెప్తూ ఉంటారనమాట. ప్రతిదీ కూడా మేమే స్వయంగా చేసుకున్నాం అన్నట్టుగా ఈ రాశి వారిని చాలా వరకు కూడా అవసరాల కోసం ఉపయోగించుకుంటూ ఉంటారు. కాబట్టి వీరి మనస్తత్వం ఎలా తయారైందంటే ఇవాళ రోజున మేము మా కుటుంబం అంతే, జనంతో మాకు పూర్తిగా అనవసరం అన్నట్టుగా ఈ రాశి వారు అలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకునేటట్టుగా వీరి చుట్టూతా ఉన్నటువంటి పనులు చేశారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ రాశి వారు వారి యొక్క మనస్తత్వం అనేది మనం ఎదుటి వారికి మంచి చేద్దాం అనుకున్న ప్రతిసారి చెడు ఎదురవుతున్నప్పుడు ఇలాంటి నిర్ణయాలతో ముందుకు వెళ్ళడమే చాలా చాలా మంచిది. అయితే వీళ్ళు ఏంటంటే కాస్త ఒక్కొక్కసారి నిర్ణయాలు కొంచెం అటు ఇటుగా తీసుకుంటూ ఉంటారు. దైవాన్ని ఎక్కువగా నమ్ముతుంటారు. దైవాన్ని నమ్మడంలో ఏమాత్రం కూడా తప్పు లేదు. ఎందుకంటే దైవం లేకపోతే మన వాళ్ళం అనేది లేము కాబట్టి, నమ్మకమే మనల్ని నడిపిస్తుంది కాబట్టి అలా దైవాన్ని నమ్ముకున్నప్పుడు చాలామంది ఈ రాశి వారు కొంతమంది మనం చూసుకున్నట్లయితే దైవాన్ని సందర్శించుకోవాలి అని చెప్పేసేసి వీరు ఎక్కువగా తీర్థయాత్రలకు, విహారయాలకు, ఇలా దైవానికి సంబంధించినటువంటి పూజల కోసం, వాటి కోసం, వీటి కోసం అని చెప్పి వెళ్తూ ఉంటారనమాట. ఇది మొట్టమొదటి పాయింట్. మీరు ఒక ప్రదేశాలకి మామూలుగా దైవానికి సంబంధించిన కార్యాలకు వెళ్ళాలి, వెళ్ళొద్దని ఏమాత్రం కూడా చెప్పడకూడదండి. ఎందుకంటే వెళ్ళడం చాలా పుణ్యం. కాకపోతే ఇప్పుడున్నటువంటి రోజును బట్టి ఈ మాటలు చెప్పాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. బయటకు వెళ్తే ఎప్పుడు ఏ ప్రమాదం, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా ఎదుటివారి దురదృష్టం కూడా, ఎదుటివారి దురదృష్టం ఏదైతే ఉందో అది కూడా మనకు దురదృష్టంగా మారి మన అదృష్టాన్ని కూడా మార్చేసి ఎప్పుడు ఏ ప్రమాదం ఎటు నుంచి ముంచుకొస్తుందో తెలియనటువంటి రోజులు కాబట్టి, ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతానికి రోజులు సరిగ్గా లేవు కాబట్టి మీరు దైవాన్ని సందర్శించుకోవడం కోసమైనా సరే మీరు ఇలాంటి తీర్థయాత్రలకు, విహారాలకు వెళ్ళొద్దు అని చెప్పడం అనేది జరుగుతుంది. మీకు దైవం మీద నమ్మకం ఉంది, భక్తి ఉంది, మనం ఎక్కడికో వెళ్ళి దైవానికి పూజలు చేసి కొంత ఖర్చు చేస్తేనే దైవం మిమ్మల్ని మెచ్చుతుందని ఏమీ లేదండి. మన మనస్ఫూర్తిగా మనం చక్కగా పవిత్రంగా ఆయన నమ్మి చక్కగా ఏ దైవమైనా కానీ మీ ఇష్ట దైవము మనసులో నమ్ముకొని చక్కగా ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించుకున్నా కూడా ఆ దైవం మనల్ని దీవిస్తాడు. అది మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. కాబట్టి ప్రస్తుత రోజులను బట్టి అటు వెళ్ళాలి, ఇటు వెళ్ళాలని, ఆ గుళ్ళకు వెళ్ళాలి, ఇక్కడ పూజలు చేయించాలి, ఇక్కడ హోమాలు చేయించాలి, ఇక్కడ నోములు అది ఇది అని చెప్పేసి ఇలాంటివి ఏదైతే ఉంటాయో దయచేసి ఇప్పుడు మీరు మనం చెప్పినట్టుగా ఈ నాలుగు రోజులు అయితే చాలా మంచిదన్నమాట. వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి మొట్టమొదటి పాయింట్ ఇది. ఇక రెండవ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే వెళ్ళకూడని ప్రదేశం ఏంటంటే మీకు విలువలేని చోటకు మాత్రం వెళ్ళొద్దు. చాలామంది కూడా మన బంధువుల్లోనేనండి, మన బంధువుల్లో కూడా కొంచెం లేదా మన స్నేహితుల్లో అవ్వచ్చు, మన రక్త సంబంధికులు అవ్వచ్చు, ఒక్కొక్కసారి ఏంటంటే మనము అని ఎవరినైతే బాగా గట్టిగా అభిమానించి నమ్మేస్తూ ఉంటామో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి గట్టిగా అవమానాలు కూడా ఎదురవుతూ ఉంటాయన్నమాట. అలాంటి విలువలేని ప్రదేశాలకు వెళ్ళమాకండి. ఇప్పుడు వాళ్ళు ఒకసారి మనకు అర్థం కాకపోయినా రెండోసారో మూడోసారో ఆ మనిషి యొక్క మాట తీరును బట్టి కానివ్వండి, ఆ మనిషి యొక్క ప్రవర్తన బట్టి కానివ్వండి, మనకు ఆటోమేటిక్గా కూడా అర్థమైపోద్ది ఆ మనిషి మనకు విలువ ఇవ్వటం లేదు, తేలిగ్గా తీసి పడేస్తున్నారు అని చెప్పేసేసి. అలాంటప్పుడు అలాంటి చోటకు వెళ్ళి మీకు ఒకసారి అవమానం జరిగింది, మీకు తెలియక వెళ్ళారు, అవమానం జరిగింది, అలా తెలిసి కూడా మళ్ళీ వాళ్ళు ఎవరో మారుతారేమో, మళ్ళీ మనకు విలువిస్తారేమో అని చెప్పేసి రెండోసారి కూడా వెళ్ళి మీరు అలాంటి చోటకు వెళ్ళారు అంటే కనుక మీకు ఖచ్చితంగా వందకు వెయ్యి శాతం అవమానాలు ఎదురవుతుంటాయి. అంతేకాకుండా మరి యొక్క ఆ నెగిటివ్ మాటల వల్ల ఏంటంటే మీ మైండ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోద్ది అనమాట. ఆ డిస్టర్బ్ అయిపోయిన మైండ్తో వచ్చి ఇంట్లోకి వచ్చి ఇంట్లో కుటుంబం మీద, పిల్లల మీద, భార్యల మీద కావచ్చు, భర్త మీద కావచ్చు, వీళ్ళ మీద అరవటం, వీళ్ళ మీద చేయటము, చేసే పనుల్లో పొరపాట్లు చేయటము, ఆర్థిక పరంగా నష్టాలు రావటము, అవమానాలు, నిందలు నెత్తి మీద వేసుకోవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటి వాటికి, అలాంటి వ్యక్తుల దగ్గరికి మనకి ఎవరైతే విలువ ఇవ్వటం లేదో అలాంటి వ్యక్తుల దగ్గరికి దయచేసి వెళ్ళొద్దు. అలాంటి వాళ్ళలో మార్పును కోరుకోవద్దు. ఎందుకు అంటే మనుషుల్లో మనసున్నటువంటి మనుషులు చాలా తక్కువగా ఉంటున్నారు. ఎక్కువ శాతం మనసు లేని మనుషులే ఉంటున్నారు. కాబట్టి ఈ రోజుల్లో ఎదుటి వారి దగ్గర నుంచి మార్పును ఆశించడం చాలా చాలా పొరపాటు. చెడ్డ వాళ్ళు చెడ్డగానే ఉంటున్నారు. ఎక్కడో వెయ్యికో కోటికో ఒక మంది మారుతారు, కానీ జనాన్ని మనం మార్చలేము. మార్చాలన్న ఆలోచన తీసేసి మనమే మారిపోవడం బెటర్. కాబట్టి మీరు మీకు విలువ లేని చోటకు, మీరు విలువలేని ప్రదేశాలకు దయచేసి వెళ్ళొద్దు. ఇది రెండవ పాయి ప్రదే ఇక మూడో ప్రదేశానికి మీరు ఎక్కడికైనా వెళ్ళకూడదు అంటే మీరున్నటువంటి ఊరు విడిచి కానివ్వండి, లేదంటే ఆ యొక్క సిటీ విడిచి కానివ్వండి, లేదా మీకు తెలియనటువంటి ప్రాంతాలకు కానివ్వండి, తెలియని ప్రదేశాలకు కానివ్వండి, ఇలాంటి చోటకు పొరపాటున కూడా వెళ్ళొద్దు. వెళ్తే మాత్రం పెను ప్రమాదం అనేది పొంచి ఉంది. చాలామంది ఏంటంటే వాళ్ళు ఉండేటువంటి మీకు మనకి ఊరు బాగటం లేదు, లేదంటే ఈ ఊరు కలిసి రావటం లేదని చెప్పేసి ఊళ్ళు విడిచి వీళ్ళు వెళ్ళడము, దేశాన్ని విడిచి వెళ్ళడము, తెలియని ప్రాంతాలు అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, సరదాగా సరదాగా కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఆ ప్రాంతాలకు చాలా బాగుంటుందంట, అందంగా ఉంటుందట అని చెప్పేసి అన్ని ప్రదేశాలకు, కొన్ని ప్రాంతాలకు వెతుక్కొని మరీ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పేసి మరి వాళ్ళు లేకపోతే ఏదో ఒకటి వెళ్తూ ఉంటారనమాట. అలాంటి ప్రదేశాలకు మీరు వెళ్ళినప్పుడు మీకు అసలు ఐడియా ఉండదు. ఎందుకంటే ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి, లేకపోతే పక్కన ఎవరన్నా అడిగితే హెల్ప్ చేస్తారు, మనకు కొంచెం అర్థం అవుతుందని చెప్పేసి ఉద్దేశంతో వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అది అర్ధ అందంగా ఉంటుంది, ఆ ప్రదేశం బాగుంటుంది చూడాలనుకునే ఉద్దేశంతో. కానీ అలాంటి ప్రదేశాలకు, మీకు తెలియని ప్రాంతాలకు వెళ్ళమాకండి. ఎందుకంటే ఎంతమంది మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నా, లేదంటే ఎవరైనా పక్కన హెల్ప్ చేస్తారని ఉన్నా, ఏ మనిషి అయినా ఏ మనిషికి ఎప్పుడు కూడా పూర్తిగా హెల్ప్ అవ్వరండి. మన అంటే మనకి ఏదైనా సరే కష్టం నష్టమో మనం మనం భరించాల్సిందే. కానీ జనం అలా ప్రేక్షక పాత్ర చూస్తూ ఉండారు. కానీ మనకు వచ్చేటువంటి ప్రమాదాన్ని ఎవ్వరు కూడా తప్పించలేరు. వాళ్ళు అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతారు. కానీ ఎంత ఫ్రెండ్స్ అయినప్పటికీ కూడా మీకు వచ్చే ప్రమాదం నుంచి వాళ్ళు కాపాడగలుగుతారు. ఒకసారి మీరు ఆలోచించండి. కాబట్టి అందాలు, ప్రదేశాలు ఇలాంటివి ఎప్పుడైనా సరే ఒకసారి ఏదైనా ఏదైనా అంటే మీకు కుదిరినప్పుడు అలాంటప్పుడు ఒక పది మంది మీద అట్లా కలిసి వెళ్ళండి. అలా కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్ళదండి. ఇప్పుడు కుటుంబ సభ్యులలో ఇద్దరు వెళ్తే ఇద్దరు ఇంట్లోనే ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజులలో అలా ఉన్నాయన్నమాట. అందరు బయటికి కలిసి బయటికి వెళ్ళే కుటుంబం అంతా కూడా బయటికి వెళ్ళేటువంటి రోజులు కాదు. అలా అందరు కలిసి వెళ్తే అందరికీ ఏదైనా ఇబ్బందులు జరిగే అవకాశాలు అంటే ఇప్పుడు మనం చాలా వరకు వింటున్నాం. కాబట్టి ఎప్పుడు కూడా అందరు కలిసి ఒకసారి వెళ్ళొద్దు. అలాగే ఆ ప్రదేశాలు అవి ఇవి కూడా అవి ఏదైనా మనం వెళ్ళినప్పుడు అలాంటివి మనం చూడొచ్చు. ప్రత్యేకంగా ఈ మూమెంట్లో మాత్రం మీరైతే వెళ్ళొద్దు. ఎందుకంటే ఇప్పుడు గ్రహస్థితులు అనేటివి ఏ మాత్రం కూడా బాగోలేదు. కా గ్రహాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి మీరు మాత్రం ఇప్పుడు కాస్త అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అని ఇది అది అని చెప్పి ఆలోచనలు ఏదైనా ఉంటే అది మాత్రం తీసి పక్కన పెట్టేసుకోండి. మనం ఇంకా చూడాల్సిన టైం చాలా ఉంది, చూడొచ్చు. అలాంటప్పుడు చూడొచ్చు. ఎలా ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు ఎక్కడా కూడా ఎవరికీ కూడా అనుకూలంగా లేవు. కాబట్టి మీరు ఈ ప్రదేశాలకు మనం చెప్పినటువంటి ఊరు ప్రాంతాలకు మాత్రం పొరపాటున కూడా వెళ్ళొద్దు. వెళితే మాత్రం అది మీకే అర్థమైపోతుంది. అవి ఇబ్బంది ఖచ్చితంగా ఏదో ఉంది, మీకు కంటికి కనిపించింది, తెలిసిందనమాట. కొన్ని కొన్ని ఇబ్బందులు మనకి ఇక చాలా ఇబ్బందిగా ఉంటాయన్నమాట. కష్టాలు భయంకరంగా జరుగుతుంటాయి. వాటి వల్ల మనం తిరిగి మళ్ళీ బాధపడినా కూడా ఉపయోగం అనేది ఉండదు. మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా బాధపడాల్సినటువంటి పరిస్థితులు అనేది వస్తుంది. కాబట్టి ఈ మూడు ప్రాంతాలకు పొరపాటున కూడా వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళాలి అని చెప్పి గట్టి అవసరం ఉంటే గనక ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు పండితులను ఎవరైనా వారి యొక్క సలహా మేరకు మీ యొక్క జాతక ప్రకారము మీరు ఏ పూజలు చేపించుకుంటే ఆ యొక్క దోష నివారణ అనేది జరుగుతుంది, వెళ్ళినా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసి మనకు వాళ్ళు చెప్పినట్టుగా ఆ ప్రకారంగా చేసుకొని మరి తప్పదు అనుకుంటే అలాంటప్పుడు వెళ్ళండి. కానీ మీ అంతటా మీరే సొంతంగా నిర్ణయాలు అయితే మాత్రం తీసుకొని ఇప్పుడు మాత్రం వెళ్ళొద్దు. ఇది ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం ప్రజెంట్ ఇలా ఉంది కాబట్టి ఈ మాటలు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి జాగ్రత్త అనేది కంపల్సరీ కాదు కూడదు అని కొట్టి పడేస్తే మాత్రం ఇక అది దైవం అనే వాళ్ళు మనల్ని ఎందుకు మనకి ఒక మాట ముందు హెచ్చరిస్తున్నారో మనం అది కూడా గమనించుకోవాలి. ప్రతి మాట కూడా ఏముందిలే అని చెప్పేసి తేలికగా తీసి పడేయకూడదు. అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఏ మాట అయినా సరే ఆ దైవం మనకి నోరు తెరిచి చెప్పరు. ఇలా ఎవరో ఒకరి మాట రూపంలోనూ నోటి రూపంలోనూ ఏదో ఒక సంకేతం రూపంలోనూ అది చెప్తూ ఉంటారు. కాబట్టి అది మనం అర్థం చేసుకోగలగాలి. అలా కాకుండా కొట్టి పడేస్తే తర్వాత బాధపడేది కూడా మనమే. అయ్యో ఆ రోజున మేము ఇలా అనుకున్నాం, ఆ రోజున విన్నా పోయేది, మేము ఆగిన పోయేది అని తర్వాత చేతులు కాలినాక ఆకులు పట్టుకొని ఉపయోగం ఉండదన్న విషయము దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. దైవ సంక సందర్శనానికైనా దైవయాత్రలకి ఏటికైనా సరే ఇప్పుడు మాత్రం వద్దండి. చక్కగా దైవాన్ని ఇంట్లో నమ్ముకోండి, ఇంట్లో పూజలు చేసుకోండి, దైవనామ స్మరణ చేసుకోండి. ఈ రాశి వారి దగ్గర శివుడి యొక్క లక్షణాలు చాలా ఉన్నాయి. శివారాధన చాలా బాగా కలిసి వస్తుంది.
సోమవారం మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళిరండి. చక్కగా మీ ఊరిలో మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. చక్కగా శివుడికి చెంబడు నీళ్లు అభిషే అభిషేకం చేస్తే అభిషేక ప్రియుడు కాబట్టి మీరు ఒక్క కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అలాగే మారేడు దళం మీద దీపం వెలిగించండి. చక్కగా అన్నాయన్ ఆయనకు మనస్ఫూర్తిగా కోరికను చెప్పుకోండి. ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని చెప్పుకోండి. ఇంట్లో కూడా దీ పటాలకు పూజ చేయండి. ఇంట్లో ఉన్న పటాలకి శుక్రవారం పూట లక్ష్మీదేవి ఆరాధన బాగా కలిసి వస్తుంది. కనకధార స్తోత్రాన్ని చదువుకుంటే మీకు చాలా మంచిది. కాకి ఒక ముద్ద అన్నం పెట్టడం వల్ల శనిదేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పితృదోషాలు పితృశాపాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. నల్ల కుక్కకు ఆహారంగా ఇవ్వండి, అందిస్తూ ఉండండి. గోమాత పూజ చేయండి. ఇంట్లో తులసి కోట ఉంటే తులసి కోట కూడా దీపం వెలిగించండి. ఇలాంటివి మీరు నెగిటివిటీని చాలా వరకు కూడా తగ్గిస్తాయన్నమాట. అర్థమైంది కదండి. ఈ రాశి వారికి నాలుగు రోజుల్లో జరిగేది ఏంటిది, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏం ఎక్కడికి వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు అనేది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. మీకు కంపల్సరిగా దైవం అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా తోడుగా ఉండి మీకు వచ్చే సమస్యల నుంచి బయటపడేసే మార్గం అయితే మీకు దొరుకుతుంది. కాబట్టి ఈ విధంగానైతే చేసుకోండి. ఎదుటివారికి ఏదో ఒక మంచి చేస్తే దైవం కూడా ముందుకు రావడానికి, మనకు మంచి చేయడానికి ఆయన మనసు కూడా కరుగుతుందన్నమాట. మనం ఎవరికి ఏ రూపంలో కూడా సహాయం చేయడానికి ఇష్టం లేకపోతే దైవం కూడా మన విషయంలో కూడా అంతే గట్టిగా ఉంటారండి. కాబట్టి దైవం మన విషయంలో కూడా అదే విధంగా ఉంటారు. కాబట్టి ఇష్టం ఏదైనా ఎదుటి వారికి సహాయం చేయడానికి ఇష్టపడాలి. అలాగే మీకు అన్నీ కూడా మంచిగా జరుగుతుంది. ఇంతకాలం నిలిచిపోయిన ప్రయాణ అవకాశాలు కూడా ఇప్పుడు మీ వైపుకు వస్తాయి. విదేశీ సంబంధాల వలన మీ ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. పరిశీలనాత్మకంగా చూసుకుంటే ఇది మీ జీవితాన్ని వచ్చే కొంతకాలానికి పూర్తిగా మార్చే అవకాశమే. ఇది మీ జీవితంలో ఒక పెద్ద మలుపు అవుతుంది. లీగల్ లేదా కోర్టు విషయాల్లో కూడా స్పష్టత రావడం. ఎవరైనా లీగల్ సమస్యల్లో చిక్కుకొని ఉంటే కోర్టు కేసులు, పేపర్ వర్క్, భూమి వ్యవహారాలు, ప్రభుత్వ సంబంధిత ఇష్యూస్ ఇవన్నీ కూడా కొంతకాలంగా మీకు తలనొప్పిగా మారాయి. అవి ఎన్ని ప్రయత్నాలు చేసినా సకాలంలో పూర్తి కాలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతుంది. మీరు ఎదుర్కొన్న లీగల్ సమస్యలకు స్పష్టత రావడం ప్రారంభమవుతుంది. కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారవచ్చు. పెండింగ్లో ఉన్న డాక్యుమెంట్స్ విడుదల కావచ్చు. గవర్నమెంట్ ఆఫీసులో ఆగిపోయిన ఫైల్స్ ముందుకు కదలవచ్చు. ఈ కాలంలో మీరు తీసుకున్న నిర్ణయాలు శుభప్రదంగా ఉంటాయి. ఎందుకంటే గ్రహాలు ఇప్పుడు మీకు అనుకూల దిశలో పనిచేస్తున్నాయి. ఇప్పటి వరకు భయపడ్డ విషయాలు కూడా ఇప్పుడు మీకు లాభకరంగా మారే అవకాశం ఉంది. లీగల్ విషయాల్లో ఆందోళన తగ్గుతుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూసిన సానుకూల సమాధానం మీకు రానే రానుంది. ఈ శుభ పరిణామం ఆత్మవిశ్వాసాన్ని మరింతగా పెంచుతుంది. దాచిన శత్రువులు దూరం అవ్వడం.
ఈ రాశి వారికి ఇన్నాళ్ళుగా కనిపించకుండా ఉన్న కొంతమంది వ్యక్తులు అనవసరంగా సమస్యలు సృష్టించారు. ఏదో మీ మీద మాట్లాడేటప్పుడు వెనుక మాటలు చెప్పడం, మీ ఎదుగుదలని అడ్డుకోవడం లేదా మీ పనులను మందగించడం చేసింది కొంతమంది. ఈ వ్యక్తుల ఎనర్జీ మీపై బలంగా పనిచేసిన రోజులు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు గ్రహస్థానాలు మారాయి. శని దృష్టి బలపడంతో మీ మీద దృష్టి పెట్టిన ప్రతికూల శక్తులన్నీ కూడా తగ్గిపోతున్నాయి. మీ మీద రహస్యంగా అసూయపడిన లేదా మీరు ఎదుటి ఎదగకూడదని కోరుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు మీ వెంటే స్వయంగా దూరం అవుతారు. వారి ప్రణాళికలు విఫలమవుతాయి. వారు వేసిన అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు చేసిన శ్రమను ఆపడానికి ఎవరి శక్తి కూడా ఇప్పుడు అంతగా పనిచేయదు. మీరు ఏ పని చేసినా ఇప్పుడు శుభశక్తులు మీ చుట్టూ నిలబడి రక్షణలా ఉంటాయి. దాచిన శత్రువులు దూరం అవడం అంటే మీ జీవితం కాస్త సులభం అవుతుందన్నమాట. మీ మనసులో ఉన్న భయం పోతుంది. మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. సృజనాత్మకత పుంజుకోవడం మరియు కొత్త ఆలోచనల ప్రవాహం. ఈ రాశి వారి బలమైన లక్షణాల్లో ఒకటి ఆలోచన శక్తి. ఇతరులు ఊహించని విషయాలు మీరు ఒక క్షణంలో ఆలోచించగలరు. కానీ గత నెలలో ఈ శక్తి కొంత తగ్గినట్టుగా అనిపించింది. ఏం చేసినా దృష్టి చక్కగా నిలబడలేదు. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. మీ సృజనాత్మకత మళ్ళీ మేల్కొంటుంది. మీ ఆలోచనలో కొత్తదనం వస్తుంది. ఇది కళలు, రచన, music, designing, project planning, business ఐడియాలు ఏ రంగంలో ఉన్నా మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. మీరు చేసేది కేవలం పని కాదు, అది ఒక కళగా మారుతుంది. ఈ దశలో వచ్చిన ఆలోచనలు ఎంతో బలమైనవి. కొన్ని ఆలోచనలు మీ భవిష్యత్తును పూర్తిగా మార్చగల సామర్థ్యం కలిగి ఉంటాయి. మీరు ఇప్పటి వరకు ఆలోచించని ఒక కొత్త దిశలో అడుగుపెట్టే అవకాశం కూడా ఉంది. మీరు చేసే సృజనాత్మక పనులు ఇతరుల్ని ఆకట్టుకుంటాయి. ఇది మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఇంట్లో శుభశక్తులు పెరగడం. ఈ రాశి వారి ఇంట్లో గత కొంతకాలంగా నిశ్శబ్దం, భారం లాంటివి ఎనర్జీ ఎక్కువగా ఉంది. పరిస్థితులు కఠినంగా ఉండడం వలన ఇంట్లో నవ్వులు తగ్గాయి. శాంతియుత వాతావరణం కొంత సడలిపోయింది. కానీ ఇప్పుడు మీ ఇంట్లో శుభశక్తులు మళ్ళీ ప్రవేశిస్తున్నాయి. దీపం వెలిగించినప్పుడు వెలుగులో వచ్చే ప్రశాంతత పెరుగుతుంది. ఇంట్లో ఉండే చిన్న చిన్న సమస్యలు తేలికగా పరిష్కారం అవుతాయి. సభ్యుల మధ్య అర్థం చేసుకోవడం పెరుగుతుంది. ఇంట్లో గాలి కూడా సానుకూలంగా అనిపిస్తుంది. మీరు ఇంట్లో అడుగు పెట్టగానే మనసుకు ప్రశాంతత కలుగుతుంది. మీరు చేసిన ప్రార్థనలు, జపాలు, ధ్యానం ఆల్ ఈ శుభశక్తులను ఆకర్షిస్తున్నాయి. ఇంట్లోకి వచ్చే శుభశక్తులు మీ జీవితాన్ని మార్చేంత బలం కలిగి ఉంటాయి. ఇల్లు అంటే కేవలం గోడలు కాదు, అది మన ఆత్మకు నిలయం. ఆ ఇంట్లో శుభశక్తులు పెరిగితే అది మీ ప్రతి పనిలో కనిపిస్తుంది. మీ జీవితంలో మంచి సంఘటనలు వరుసగా జరుగుతాయి.
మీ పేరుకు మంచి పేరు రావడం. ఈ రాశి వారికి జీవితంలో పేరు ప్రతిష్ట పెరిగే దశ ప్రారంభమవుతుంది. ఇన్నాళ్ళుగా చేసిన శ్రమ, మీ ప్రయత్నాలు, మీ నిజాయితీ ఇవి బయట ప్రపంచానికి ఇప్పుడు కనబడుతున్నాయి. మీరు ఏ పని చేసినా అందరూ గమనిస్తారు. మీరు చెప్పే మాట, మీ ప్రవర్తన, మీ తీరు ఇవి ఇతరుల మనసులో మంచి పేరు తెస్తాయి. ఇది మీ కెరియర్లోనూ సమాజంలోనూ పెద్ద గుర్తింపును తెస్తుంది. పనిచేసే చోట మీ ప్రతిభను అందరూ మెచ్చుకుంటారు. మీ పేరు కొత్త అవకాశాలకు ద్వారం తెరుస్తుంది. కొన్ని సందర్భాలలో మీ వలనే ఒక పెద్ద ప్రాజెక్ట్ లేదా ఒక మంచి పని విజయవంతమవుతుంది. అది మీ ప్రతిష్టను మరింత పెంచుతుంది. మీరు ఎంత గౌరవం కోల్పోయినా, ఎన్ని రోజులు గుర్తింపు రాకుండా ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీరు అర్హత చేసిన స్థానం మీకు వస్తుంది. మీరు ఆశించిన గౌరవం మీ ముందుకు రానుంది. అదృష్టం మీ వైపు పరిగెత్తి రావడం ఇది ఈ రాశి వారికి అత్యంత ముఖ్యమైన మార్పు. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్న అదృష్టం ఎట్టకేలకు మీ దారికి రానుంది. అదృష్టం అంటే కేవలం డబ్బు కాదు, అది అవకాశాలు, శుభ సమాచారం, అనుకోని మంచి సంఘటనలు, మీకు దూరంగా ఉన్న వ్యక్తి ద్వారా వచ్చే శుభం అన్నమాట. ఇప్పుడు మీ జీవితంలో చిన్న చిన్న శుభ సూచనలు వరుసగా కనిపించడం ప్రారంభమవుతుంది. పనులు సులభంగా పరిష్కారం అవుతాయి. సరైన సమయంలో సరైన వ్యక్తులు ముందుకొస్తారు. మీకు దూరంగా ఉన్నవారు కూడా శుభవార్తను అందిస్తారు. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ఒక్కసారిగా పూర్తవుతాయి. చింతించిన విషయాలు సరిపడతాయి. మీరు మొదలెట్టిన ప్రయత్నాలు ఫలితంగా మారతాయి. అదృష్టం మీకు ఎందుకు అవసరం అనేది గ్రహాలు బాగా తెలుసు. ఎన్ని కష్టాలు ఎదుర్కొన్న తర్వాత అది మీ జీవితంలో ప్రవేశించడం సహజం. ఇప్పటి నుంచి మీరు చేసే ప్రతి పని మీకు విజయాన్నే ఇస్తుంది. ఇది మీ జీవితంలో బంగారు దశ. ఈ రాశి వారికి ఇవాళ చెప్పిన ప్రతి మాట మీ విధి చెప్పిన మాటే. ఇవి కేవలం జాతకం కాదు, మీ జీవితంలో జరగబోయే మార్పులకి ముందస్తు సంకేతాలు. మీ ఇంట్లో తిరుగుతున్న ఆ శుభశక్తి మీకోసం ఎదురు చూస్తుంది. పేరు మొదటి అక్షరం ఎవరికైనా సరే ఆ మీ జీవితానికి మార్పు అయితే వస్తుంది. మీ దారిలోకి నడుస్తున్నారు. మీరు ఎంతో కాలంగా ఎదురు చూసిన అదృష్ట ద్వారం అయితే తెరుచుకునే సమయం అయితే ఇదే. మీ కష్టాలన్నీ కూడా మీరు చెమటతో రాసుకున్న వాక్యాలు. ఇప్పుడు గ్రహాలు వాటిని విజయాలుగా చదువుతున్నాయి. మీ జీవితంలో ప్రారంభమవుతున్న ఈ శుభకాలాన్ని ఎవరు కూడా ఆపలేరు, ఎవరు కూడా నిలబెట్టలేరు, ఎవరు మార్చలేరు. ఇది మీ హక్కు, మీ పుణ్యం, మీ విధిని మీకు అందిస్తున్న వరం. ఈ క్షణం నుంచి ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు మీ జీవిత పోరాటంలో ఓడిపోలేదు. ఇప్పుడే లేచారు, ఇప్పుడే ఎదుగుతున్నారు, ఇప్పుడే మీ అసలైన ప్రయాణం మొదలవుతుంది.
మీ అడుగులు ముందుకు వేయండి. భయం వెనక్కి పోతుంది, అదృష్టం ముందుకొస్తుంది. శుభశక్తులు మిన్ను రక్షిస్తాయి. మనసు నిద్రలో ఉన్నప్పుడే కష్టాలను గెలుస్తాయి. మనసు మేలుకున్నప్పుడు ప్రపంచమే మీకు వంగుతుంది. కాబట్టి ధైర్యంగా ముందుకు సాగండి. ఈ రోజు నుంచి మీ గుండె పలికే ప్రతి ఆశ నిజంగా మారే దిశలో ఉంది. ఇది నాతో ఉన్న దైవశక్తుల ఆశీస్సులు. మీరు వినిన ఈ మాటలు మీ జీవితంలో శుభాన్ని ఆహ్వానించే వెన్నెల వంటి వెలుగులు. ముగించే ముందు ఈ రాశి వారికి శాంతి, ధైర్యం, పురోగతి ఇవ్వాలని అమ్మ దుర్గాదేవిని మనసారా ప్రార్థిస్తూ ఈ శక్తివంతమైన మంత్రాన్ని చెప్పుకోండి. ఓం దుమ్ దుర్గాయే నమః. ఓం హ్రీం క్లీం చాముండాయే విచ్చే. దేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండాలి. ఇది మీ మీకు ఈ మంత్రాన్ని కనుక మీరు చదువుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఉంది. దైవారాధన ఎప్పుడు కనుక చేస్తే అప్పుడు మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా వస్తుంది. కాబట్టి మీరు ఈ మంత్రాన్ని ఎప్పుడు చదువుకోండి. కామెంట్ బాక్స్లో దుమ్ దుర్గాయ నమః అని, లేకపోతే ఓం నమః శివాయ, మీకు నచ్చిన జై శ్రీరామ్ అని చెప్పేసి మీకు నచ్చిన దైవాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదాలు.